నీకోసం మంచి మాటలు మిత్రమా. ఏ మగాడైనా సరే ఈ నలుగురు ఆడవాళ్లను బాధ పెడితే జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. ఒకరు నిన్ను నవమాసాలు మోసి తన ప్రాణాన్నే పణంగా పెట్టి కన్న తల్లి. రెండవ వారు నీ తోడబుట్టిన నీ సోదరి. మూడవది నీ కోసమే పుట్టి అందరినీ వదులుకొని నీ కోసం వచ్చిన నీ భార్య. నాలుగవది నీ కడుపున పుట్టిన నీ కూతురు. ఈ స్త్రీలను బాధ పెట్టిన వాడు ఎప్పుడూ హ్యాపీగా ఉండలేడు మిత్రమా, గుర్తుపెట్టుకో. ప్రశాంతంగా కూర్చొని మాట్లాడితే పరిష్కారం దొరకని సమస్య అంటూ ఏదీ ఉండదు మిత్రమా. ఆ మాటలు పోట్లాడేలా ఉండాలా, పరిష్కారం దొరికేలా ఉండాలా అన్నది మన చేతుల్లోనూ మన చేతల్లోనే ఉంటుంది మిత్రమా. మీరు ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే ఎదుటి వాళ్ళు మారాలి అని ఆశించొద్దు మిత్రమా. వారి మనస్తత్వాన్ని మార్చాలని కూడా ప్రయత్నించొద్దు, మీరే మారండి. వాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలి అంటే చెప్పులు వేసుకుంటాం, కానీ మనం నడిచే దారి అంతా శుభ్రం చెయ్యం కదా మిత్రమా. ఒక వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే నిజానిజాలు అర్థమవుతాయి మిత్రమా. ఒక్కొక్కసారి మన కళ్ళు మన చెవులు మనల్ని మోసం చేస్తాయి. అందుకే గతాన్ని మర్చిపోవద్దు మిత్రమా. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలతో ముడిపడే ఉంటాయి. డబ్బు లేకుండా బ్రతికెయ్యగలము అనుకోవడం ఆత్మవంచనే అవుతుంది మిత్రమా. డబ్బు లేకుండా ఏ వ్యవస్థ పని చెయ్యదు. డబ్బును పట్టే మానసిక స్థితి కూడా మారుతుందని గుర్తుంచుకో మిత్రమా. నువ్వేడిస్తే ఈశ్వరుడు వస్తాడో రాడో తెలియదు, కానీ నువ్వు ఒక్కసారి నవ్వి చూడు, ఈర్షతో ఎంతమంది వస్తారో నీ నవ్వుని పోగొట్టడానికి కాదనగలరా? ముఖం మీదే మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చెయ్యరు. జాగ్రత్త పడవలసింది నీ ముఖం మీద నిన్ను పొగుడుతూ మాట్లాడేవారి గురించే. ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యండి. నేను దేనిలోనైనా విజయం సాధించగలను అన్న నమ్మకంతో ఉండండి. పట్టుదలగా ప్రయత్నించండి. 100% ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని మీరు త్వరలోనే చేరుకుంటారు. మీ మీద మీరు ఎప్పుడూ కూడా సాధించగలను అన్న నమ్మకాన్ని కోల్పోవద్దు మిత్రమా. మీ వయసు ఏదైనా సరే సింహంలా ఉండండి, అలాగే ఆలోచించండి. ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక గొప్పతనం ఉంటుంది మిత్రమా. డబ్బు సంపాదించాలన్న సంకల్పానికి, సామర్థ్యానికి వయసుతో పని లేదు మిత్రమా.
జీవితంలో మళ్ళీ మనం తిరిగి తీసుకురాలేనటువంటిది ఒక్కటే మిత్రమా, జరిగిపోయిన కాలం. అందుకే సమయాన్ని వృధా చెయ్యకుండా పట్టుదలగా ప్రయత్నించు, విజయాలను సాధించు. ఏం చెయ్యాలి అనుకున్నా ఈ క్షణమే నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, ఆనందాన్ని ఆస్వాదించండి. ముఖ్యంగా మీరు సంతోషంగా ఉండండి, మీతో ఉన్న వారిని సంతోషంగా ఉంచండి. బాగా గుర్తుంచుకో మిత్రమా, గ్యారంటీ లేని జీవితానికి కోపం, ఆవేశం, అహంకారం, అసూయ, ద్వేషాలెందుకు? బ్రతికిన 4 రోజులు నీ వాళ్లతో సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవేమీ కూడా మనతో రావు కదా. అందుకే మనకున్న ఈ చిన్న జీవితంలో నవ్వుతూ బ్రతకడానికి, నవ్విస్తూ బ్రతకడానికే ప్రయత్నించు మిత్రమా. ఏ సమస్యకైనా సరే మనం భయపడితే మనల్ని భయపెడుతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళు మిత్రమా. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం దొరుకుతుంది. ఈ మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.